Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరి కొందరికి రీచ్ అవుతుందండి. ఇంకా మేమైతే నెల్లూరులో ఉన్న కోవూరుకి అయితే వచ్చామండి చేపల కోసం. ఇంకా నైట్ అయితే అయ్యిందండి. ఇంకా బస్సు అయితే ఎక్కేసి ఇంకా సెవెన్కి అయితే వచ్చేసామండి. మళ్ళీ మేము ఫోర్ కల్లా మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలని చెప్పి సరే అని చెప్పేసి చేపలు కావాలని ఇంకా నెల్లూరులో ఉన్న కోవూరుకి అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడైతే చేపలు చాలా ఫేమస్ అండి. ఇంకా అటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి. ఇంకా నేనైతే మధ్యాహ్నం పూట వెళ్ళుంటే మాత్రం ఇంకా బయట అయితే ఎండ పెట్టి చాలా బాగుండేదండి. ఇంక ఇప్పుడైతే వాన పడుతుంది కాబట్టి ఇవి రొయ్యలండి, చిన్న చిన్న రొయ్యలు. ఇంకా ఇక్కడైతే చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి చేపలు అనేవి. మనకి ఇక్కడ దొరకనంటూ చేప అంటూ ఉండదండి. ఇంకా అన్ని రొయ్యలు, చెరువు చేపలు, మెత్తాళ్ళు అన్నీ దొరుకుతాయండి. కోసిన చేపలు అంటారు, రొయ్యలు, ఎండబెట్టిన రొయ్యలు, పెద్ద పెద్ద రొయ్యలు, చిన్న రొయ్యలు, మెత్తాళ్ళు అన్నీ దొరుకుతాయండి. ఇంకా నేనైతే తాటాకులు, రొయ్య, కొన్ని చిన్న రొయ్యలు, కోసిన చేపలు, అవి చెరువు చేపలు తీసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఇంకా బయలుదేరామండి. ఇంకా మధ్యలో ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి సగం దూరం అయితే వచ్చామండి. ఇంక ఇక్కడ మేము టిఫిన్కి అయితే ఆపారండి. సరే అని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే తినేసి ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసామండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.